హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి గుల్ల మైసూర్ పాకం. ఆల్రెడీ మన ఛానల్లో లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశానండి. చాలామంది ట్రై చేశారు, వాళ్ళందరికీ కూడా బాగా వచ్చింది. ఈ వీడియోలో ఇంకో కొన్ని టిప్స్ చెప్తూ నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చుక్క నెయ్యి వాడకుండా నూనెతోటే గుల్ల మైసూర్ పాకంని చాలా సాఫ్ట్గా చేసుకోవచ్చండి. వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి, నేను చెప్పిన ప్రతి మాట వింటూ. ముందుగా దీనికోసం ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ మెజరింగ్ తీసుకోండి. ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకోవాలి. అప్పుడు మనకు మైసూర్ పాకం అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా ఉంటుంది. దీనిలోనే చిటికెడంతా వంట సోడా వేసుకోండి, గుల్లగా రావడం కోసం వేసి జల్లించుకోండి. ఇలా జల్లించిన తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. వంట సోడా వేసాం కదా చిటికెడంతా. ఇలా మిక్స్ అయిన తర్వాత ఏదైనా కంచెం కానీ వెడల్పాటి బాక్స్ కానీ తీసుకొని కొద్దిగా నూనె రాసి పక్కనుంచండి. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నారో అదే కప్పుతో కప్పు రిఫైండ్ ఆయిల్, మరో కప్పు, రెండో కప్పు అనేది ముప్పావు కప్పు తీసుకోండి. అంటే పావు కప్పు తక్కువ రెండు కప్పులు రిఫైండ్ ఆయిల్ అనేది పడుతుంది ఒక కప్పు శనగపిండికి. దీన్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఒక కళాయిలో ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార అనేది కరెక్ట్గా సరిపోతుందండి. దీనిలో పావు కప్పు నీళ్లు పోసుకొని పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఒకవైపు నూనె మరుగుతూ ఉండాలి, ఒకవైపు పాకం రెడీ చేసుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత సిమ్లో ఉంచండి. స్టవ్ అయితే ఆఫ్ చేయకూడదు, నూనెది సిమ్లో ఉంచేయండి. బాగా మరిగిన తర్వాత పాకం అనేది తీగ పాకం రావాలి, ఇది ఒకటి గుర్తుంచుకోండి. తీగ పాకం అనేది ఈ విధంగా రావాలండి, స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇలా వచ్చినప్పుడు మన పంచదార పాకం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచేసి ఇప్పుడు మనం పక్కన పెట్టిన శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఎవరైనా ఉంటే లేకపోతే ఒకేసారి వేసినా సరిపోతుంది, కానీ వీలైనంత వరకు కొద్ది కొద్దిగా వేసుకోండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే, నాకు ఆల్రెడీ ఎక్కువసార్లు చేస్తాను కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఒకసారి వేసినా ఎక్కడ ఉండలేకుండా బాగా మిక్స్ అవుతుంది. ఒకవైపు నూనె కూడా మరుగుతూ ఉండాలి. పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత కొంచెం పొంగుతూ చిక్కబడుతుంది. అప్పుడు నూనె వేసుకోవాలి. మీకు బాగా వీడియో అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటే తెలుస్తుందండి. బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం పొంగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా గరిటతో ఎక్కడైనా ఉండలు ఉంటే ప్రెస్ చేస్తూ కలుపుకోండి, ఈజీగానే కలిసిపోతుందండి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యి కొంచెం పొంగేటప్పుడు మరిగిన నూనె కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నూనె ఎంత బాగా మరిగిందో మీకు నూనె వేసేటప్పుడే పైన శనగపిండి రంగు అనేది కొంచెం చేంజ్ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈ విధంగా నూనె వేసి బాగా మిక్స్ అయ్యి నూనె బాగా కలిసిన తర్వాత మరికొద్దిగా నూనె వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. నూనె మొత్తం పిండి పట్టేస్తూ ఉంటుందండి. ఈ విధంగా కలిపిన తర్వాత మరికొద్దిగా నూనె వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. నూనె అనేది ఎంత బాగా మరిగితే మనకు మైసూర్ పాకం అనేది అంత చక్కగా వస్తుంది. ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి ఫస్ట్ టైం చేసేవాళ్ళు, లేకపోతే అడుగున అనేది మాడిపోతూ ఉంటుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, దగ్గరుండి చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ మొత్తం పిండి పీల్చుకున్న తర్వాత మరికొద్దిగా నూనె వేసుకుంటూ కలుపుతూ ఉండాలి.
ఈ విధంగా బాగా మిక్స్ అయ్యి నూనె బాగా కలిసిన తర్వాత మరి కొద్దిగా నూనె వేస్తూనే ఉండాలి మొత్తం అయ్యేంత వరకును. మనకి కలర్ కంటిన్యూస్గా కలిపే కొద్దీ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, కొంచెం గట్టి పడుతుంది. ఇలా నూనె వేసే కొద్దీ అంచుల నుంచి కూడా కలుపుతూ ఉండండి. ఈ విధంగా నూనె బాగా పీల్చుకున్న తర్వాత కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయింది కదా, మిగతా నూనెను కూడా వేసేసుకోండి. ఇప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. మనకు కొంచెం ముందుకి ఇప్పటికి కొంచెం గుల్లగా వస్తూ ఉంటుందండి. ఇలా గుల్లగా వచ్చినా కూడా కొంచెం గట్టిపడాలి, కన్సిస్టెన్సీ అనేది కంటిన్యూస్గా కలుపుకోవాలి. మనకి కొంచెం గుల్లగా రావడానికి ఇలా కలిపేటప్పుడు మధ్యలో మనం తిరిగేసేటప్పుడు పిండికి పిండికి మధ్యలో గుల్లగా హోల్స్ అనేవి వస్తాయండి. అలా వచ్చినప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. చూసారు కదా, కొంచెం హోలుగా వచ్చి ఇలా పొంగుతూ వస్తూ ఉంది. అలాంటప్పుడు ముందుగా నెయ్యి రాసిన కానీ నూనె రాసిన గిన్నెలోకి వేసేసుకోండి. ఈ ప్రాసెస్ అనేది వెంటనే చేయాలి, లేకపోతే వెంటనే పొడి పొడిగా అయిపోతుంది. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. వెంటనే చల్లారి గట్టి పడుతుందండి. కొంచెం వేడిగా ఉన్నా వెంటనే గట్టి పడుతుంది. ఇక్కడ సౌండ్ చూసారు కదా, నూనె అంతా మైసూర్ పాకం పీల్చుకొని మనకు గట్టి పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేస్తే ఈజీగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. షేప్ అనేది చాలా బాగా వస్తుంది. వేడిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోండి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చల్లారడానికి ఈజీగా పది నిమిషాలు టైం పడుతుందండి. చాలా వేడిగా ఉంటుంది, గట్టిపడినా కూడా. మీకు బాగా చల్లారిన తర్వాత కనుక డిమోల్డ్ చేస్తే పీసెస్ అనేవి ఎక్కడ ఇరగకుండా చక్కగా వస్తాయి. ఈ విధంగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోండి. పీసెస్ చాలా చక్కగా వస్తాయండి, ఎక్కడ ఇరగకుండా. చూసారు కదా. ఇప్పుడు పీసెస్ అన్నిటిని సపరేట్ చేసేసుకోండి. మనకి మైసూర్ పాకం గుల్లగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. నూనెతో కూడా చాలా చక్కగా వస్తుంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చింది. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.